నమస్తే, నేను Padma Susarla అండి. ఈరోజు నేను మీకు కాప్సికం మసాలా కూర చూపిద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడే పెట్టేసుకున్నాను, ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను. ఓ పదిహేను ఏళ్ల క్రితం అయితే కష్టపడి ఎవరిళ్ళల్లో వాళ్ళ అమ్మ వాళ్ళు నేర్పించినవి కాగితం మీద రాసుకుని ఏవో కష్టపడి మనం రెసిపీలు సంపాదించుకునే వాళ్ళం. ఇటు క్లిక్ అవే వచ్చి ఒక్క ఒక్క ఇలా నొక్కితే వేల కొద్దీ వచ్చి పడతాయి. కానీ అంతమంది అన్నీ చెప్పాల్సిన అన్నీ చెప్పేసినా కూడా నేనేదో ఏదో నాకు వచ్చిన వంటలు అవి చూపించడానికి ప్రయత్నిస్తుంటే దానికి అవి చూసి చక్కగా దాన్ని మెచ్చుకుని నన్ను ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి, నా స్నేహితులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కాకుండా చూడండి, ఇక్కడ వాళ్ళ పేర్లు రాసుకున్నాను. శ్యామల, అమ్మా ఫుడ్ విషెస్, ఈవిడైతే సిస్టర్ అని పిలుస్తారు, ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. గీత, మాలతి యాపిల్ యూట్యూబ్, రాజమ్మ, లలిత ఏరపాటి, గీత, ఇంకా వీళ్ళందరూ అంటే నేను ఎవ్వరు ఏలు ఏలూరిపాటి శ్రీరామచంద్ర, వీళ్ళందరూనండి. వాళ్ళకి అసలు నాకు సంబంధం ఏముంటుంది చెప్పండి. పాపం నేను చేస్తుంటే ఎక్కడో మూల కూర్చుని చిన్న చిన్న వంటలు, పెద్ద హైఫై కిచెన్ ఏమీ లేదు, స్టూడియో లాగా ఏమీ ఉండదు, చాలా సింపుల్గా నా దగ్గర ఉన్న వస్తువులతో నేను చేస్తూ మీకు చూపిస్తుంటే దాన్ని ఎంతో ప్రోత్సహిస్తున్నా మీ అందరికీ. నిజంగా మీ ప్రోత్సాహం వల్లే ఈ ఈ మామూలు వంటలైనా సరే మళ్ళీ కొంచెం ఉత్సాహం తెచ్చుకుని చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పిన పేర్లు వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలండి. మీ అందరూ ఇచ్చే ప్రోత్సాహం. ఇంకా మామూలుగా నా ఫ్రెండ్స్ దుర్గా, సరిత ఇలా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ అసలు నేను వీడియో చేయకపోతే మిస్సింగ్ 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 అని పెడతారు, ఏముంది ఇందులో. కానీ వాళ్ళందరికీ కూడా వంటలు అన్నీ అందరికీ వచ్చినవే కదా. ఆ వంట చుట్టూ అల్లుకున్న చాలా కథలు ఉంటాయండి. అసలు వంట అంటే అదేమైనా మామూలు విషయమా? నాకైతే కాదండి. ఎందుకంటే ఫస్ట్ థింగ్ అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. ఆ తర్వాత ఏమన్నారు, కూటి కోసం కోటి విద్యలు. అసలు ఇంత తిండి కోసమే కదండి పొద్దునుంచి రాత్రి దాకా అందరూ కష్టపడిన ఇంటికి వచ్చిన తర్వాత, ఆఖరిని ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా వేడివేడిగా ఏదో వాళ్ళకి నచ్చిన వండి పెడితే తిని హాయిగా విశ్రాంతి తీసుకోవడం అనేది మన జీవితంలోనే వంట చాలా పెద్ద ముఖ్య భాగం. తిన్నప్పుడు తినండి అన్నీ. పూర్వం అంటే అప్పుడు వాళ్ళు వాళ్ళకి తగిన వాతావరణం, అప్పుడు ఈ కాలుష్యం లేదు, ఆ వంటలు వేరు, ఆ కూరలు వేరు, ఆ పంట వేరు, అదంతా వేరు. కాబట్టి ఎంత వయసు వచ్చినా డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వచ్చినా హాయిగా తినేవారు. మనకి ఇప్పుడు అలాంటి అవకాశం లేదు. ఎటు చూసినా పాలు, పళ్ళు, కూరగాయలు, గింజలు, ధాన్యాలు, పప్పులు, ఉప్పులు, నూనెలు, నెయ్యిలు అన్నింట్లోనూ కల్తీ అని చెప్పి తినడానికే భయపడి మనం ఆలోచించాల్సిన రోజులు వచ్చాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆరోగ్యం గురించి చెప్తున్నాము.
అంటే మళ్ళీ వంట అన్నది మన జీవితంలో అతి ముఖ్య భాగం అండి. ఇంక వంటే లేకపోతే ఇంక మనం ఏం చేస్తామండి బాబు కదా. అందుకని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అసలు వంట ఉందనుకోండి, ఆ వంట చుట్టూరా బోల్డ్ అంత ఎమోషన్ ఉంటుంది, అంటే బోల్డ్ అంత భావోద్వేగం ఉంటుంది. మనం ఆ వంట మనకి మనం ఆ మొదటిసారి ఆ కూర అమ్మ ఎప్పుడు చేసి పెట్టిందో, లేకపోతే మన ఇంట్లో ఎప్పుడు అలవాటు లేనిది ఎక్కడ నేర్చుకుని మనకు చేసి పెట్టింది, లేకపోతే మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం ఏదైనా ఒకరు బాగా రుచి చూసాము, చాలా బాగా చేశారు వాళ్ళు అనిపించినప్పుడు, ఇవన్నీ మనం ఆ ఆ వంట చుట్టూరా, ఆ తిన్న పదార్థాల చుట్టూరా ఆధారపడి ఉంటుంది కదండి. ఎవరింటికైనా వెళ్తున్నప్పుడు మంచి భోజనం కమ్మగా వండి పెడితే అబ్బా ఎంత మంచి భోజనం పెట్టారు అని అనుకుంటాం కదా. అలాగే మనం ఎవరికైనా వచ్చినప్పుడు పెట్టాలనుకుంటాం. ఇదంతా కూడా మనకి చాలా పెద్ద విషయం అన్నమాట. అందుకని ఊరికే గబగబా కాప్సికం కట్ చేసేసి కావాల్సిన పదార్థాలను వరుసగా చదివేసి ఆ కూర చేసి చూపించేయడం అన్నది ఒక పద్ధతి. కానీ నేను ఫస్ట్ నుంచి వంట చేయాలి అనుకున్నప్పుడు నేను అనుకున్నది మాత్రం ఈ వంట చుట్టూ మనకు అల్లుకున్న మన ఈ వంట చుట్టూరా ఆ కూరలు, ఆ వంటలు, ఆ పిండి వంటలు, ఆ పచ్చళ్ళు, వాటి చుట్టూరా అల్లుకున్నవి చాలా ఉన్నాయి మనకి. మన అమ్మమ్మ బాగా చేసేదో, మన నాయనమ్మ బాగా పెట్టేదో, మన మేనత్త బాగా వండి పెట్టేదో, ఇవన్నీ మనకి చిన్ననాటి ఎన్నో జ్ఞాపకాలు దాని చుట్టూరా అల్లుకుని ఉంటాయి. అందుకని అవన్నీ చెప్పుకుంటూ తీయటి జ్ఞాపకాలు, కమ్మటి వంటలు చేసుకొని చెప్పుకోవాలన్నదే నేను నా ముఖ్య ఉద్దేశం అండి. కొంతమందికి బోర్గా అనిపించవచ్చు, డైరెక్ట్గా వంటలోకి వెళ్ళిపోకుండా ఏంటి ఈ కబుర్లు అని. కానీ నేను నా కాన్సెప్టే అది, ఫస్ట్ నుంచి నేను పెట్టుకున్నదే అది. వంట చేసి చూపించేయాలి అని అనుకోలేదు. ఆ వంట చుట్టూరా ఉన్న ఎన్నో జ్ఞాపకాలు, ఎన్నో అందమైన అనుభూతులు, అవన్నీ మనకి మాట్లాడుకుంటూ ఎవరి ఇప్పుడు నేను చెప్పాను మొదటిసారి క్యాప్సికమ్ కూర ఎప్పుడు నేర్చుకున్నాను, అప్పుడు చూసేవాళ్ళు కూడా ఆహా మనం ఎప్పుడు ఫస్ట్ టైం చేసాము, మనకు ఎవరు నేర్పారు, మనం ఈ రెసిపీ ఎక్కడి నుంచి తెచ్చుకున్నాము, లేకపోతే మన ఇంట్లో ముందు నుంచి ఇవన్నీ చేస్తున్నారా అని ఆలోచన, ఒక జ్ఞాపకం, చిన్న పిల్ల తెమిరలా ఒక జ్ఞాపకం పలకరించాలి మన్ని. అదండి జీవితం అంతా అందమైన భావోద్వేగాలతో కలిసిందే కదా మన జీవితం. అందుకని ప్రతి సంఘటన వెనకాల, ప్రతి తినే ఆహార పదార్థం చుట్టూరా కూడా ఎన్నో ఉంటాయన్నమాట. అవన్నిటిని గురించి మాట్లాడుతూ వంట చేయాలన్నదే నా ముఖ్య ఉద్దేశం అండి. అది నచ్చి నన్ను ఎంకరేజ్ చేస్తున్నా, ఆదరిస్తున్నా ప్రతి ఒక్కరికి. ఒక ఆవిడైతే బంగారం అని పిలుస్తారు, నిజంగా ఆవిడ మనసు ఎంత బంగారం. చాలా thanks అండి. పేరు పేరున సిస్టర్ అంటారు, బంగారం అంటారు. ఇదంతా భగవంతుడు మనకి ఇచ్చిన ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ కదండి. ఎవరో ముక్కు మొహం కూడా తెలియని వాళ్ళు మనని ప్రోత్సహించాల్సిన అవసరం వాళ్ళకి ఏముందండి? ఈ ఈ మహావేగవంతమైన ప్రపంచంలో ఏమో ఎవరో వంట చేసి పెడితే అది చూసి నువ్వు బాగా చేసావమ్మా అని చెప్పాల్సిన అవసరం ఎవరికి లేదండి. అది పూర్తిగా మీ సహృదయత. వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ మనం వంటలోకి వెళ్ళిపోదాం. ఈ క్యాప్సికమ్ మసాలా చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే అల్లం, అల్లం ముక్క చిన్నవి, నాకు రెండే క్యాప్సికమ్లు ఉన్నాయి, ఓ రెండు టమాటాలు, అందుకని ఓ మూడు వెల్లుల్లి రెబ్బలు, ఇగో అల్లం ముక్క, ఇంత అవసరం లేదు. ఇందులోకి సగం అల్లం ముక్క తీసుకున్నాను. అల్లం, వెల్లుల్లిపాయలు, తరిగిన ఉల్లిపాయలు, తరిగిన ఉల్లిపాయలు, వేరుశనగ పప్పు, కొంచెం కొబ్బరి, దీంట్లోకి దాల్చిన చెక్క అండి. దీనికి ఎక్కువ ఇంపార్టెంట్ దాల్చిన చెక్క, కొంచెం రెండు రెండింటికి సరిపడా, ఒక మూడు నల్ల యాలకులు, ఇవి ఈసారి మసాలాలో వచ్చేయమాట. ఓ మూడు నల్ల యాలకులు, రెండో మూడో లవంగాలు, అంతే. ఎందుకంటే ఎక్కువ లేదు ఇక్కడ, అందుకని మళ్ళీ ఎక్కువ వేస్తే ఘాట్ అయిపోతుంది. ఉప్పు, కారం, అంతే. రెండు పడతాయి, ఇందాక అక్కడ రెండే వేసాను, ఇంకో రెండు లవంగాలు. అదండి మనకు కావాల్సిన వస్తువులుగా కొంచెం దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు ఇక్కడ పెట్టాను. ఉప్పు, కారం ఇవన్నీ మిక్సీలో వేసుకుని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇంకా అల్లం ముక్క, ఒక మూడు వెల్లుల్లిపాయ రెబ్బలు తొక్క తీసేసినవి, దాంట్లోకి కొబ్బరి, వేరుశనగ పప్పు, మసాలా సామాన్. నేను వెల్ ఉల్లిపాయలు ఇందులో వేసి రుబ్బట్లేదండి, అది రుబ్బేపటికి పేస్టుని వేగడానికి చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది, అందుకని ఉల్లిపాయలు విడిగానే వేచుతున్నాను అనమాట. మీకు కావాల్సినంత కారం నేను ఈ స్పూన్తో రెండు రెండు చెంచాలు వేసాను, మీరు మీకు తగినంత కారం వేసుకోండి. ఇదండి, ఇది గ్రైండ్ చేసుకుందాం. అది చేసుకుంటూ చేసుకుందాము. ఇక ఈ లోపల ఇవి కట్ చేసేసుకుంటే అవి గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ కూర అండి, ఈ క్యాప్సికమ్ కూర ఫస్ట్లో మా ఇంట్లో మాకు తెలీదు. మా మేడ మీద మా ఫ్రెండ్ ఉండేవారు, అమ్మాజీ గారు అని, ఆవిడ ఇంగ్లీష్ లెక్చరర్ అనమాట. ఆవిడ కలీగ్ ఎవరో ఆవిడకి ఈ కూర చేసి చాలా పెద్ద బాక్స్తో, వాళ్ళు మా మేడ మీదే ఉండేవారు, చాలా పెద్ద బాక్స్ తోటి ఆవిడ చేసి పట్టుకొచ్చారన్నమాట. పట్టుకొచ్చి ఈవిడికి ఇస్తే ఈవిడ వెంటనే, మేము కిందనే ఉండేవాళ్ళం, మమ్మల్ని పిలిచి, అందరూ ఫుడ్ లవర్సే, అందరికీ ఇష్టమే కదా ఏదైనా కొత్త వెరైటీ ట్రై చేయాలంటే, అందుకని చెప్పి ఆవిడ పిలిచారు, ఒకసారి రండి అంటే మా అక్క నేను పైకి వెళ్ళాము. వెళ్తే ఈ కూర మాకు స్పూన్తో తీసి పెడితే, అబ్బా మొదటిసారి అంత మసాలా అది వేసుకుని వండడం భలే రుచిగా ఉందన్నమాట. నోటికి అసలు అబ్బా అనిపించింది అన్నమాట. వెంటనే ఆ తర్వాత ఆవిడ ఎలా చేశారో కనుక్కున్నారు. కనుక్కున్న తర్వాత నుంచి మనం దాన్ని అడాప్ట్ చేసేసుకుని కొత్త ఏదైనా మనకి బాగా నచ్చితే ముందు రుచి చూడగానే నచ్చింది అనుకోండి, ఎలా చేశారో తప్పనిసరిగా కనుక్కుని మనం చేసుకుంటాం కదా. అప్పటి నుంచి ఇది మాకు బాగా నచ్చేసింది. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. మీరు బిర్యానీలో లైట్గా కా ఎక్కువ మసాలాలు వేసుకోకుండా బిర్యానీ చేసుకున్నారనుకోండి, లైట్ ఫ్రై ఫ్రైడ్ రైస్ చేసుకున్నారనుకోండి, దాంట్లోకి బాగుంటుంది, అన్నింటిలోకి బాగుంటుంది. అంటే టమాటాలు వాళ్ళు వేయలేదు, నేను వేస్తున్నాను అనమాట. ఎందుకంటే చపాతీలో కూడా బాగుంటుంది, అన్నంలో కూడా కొంచెం ముద్దగా ఉంటుంది అవుతుందని నేను వేస్తున్నాను. ఇప్పుడు ఈ క్యాప్సికంలో అయితే మీ దగ్గర అన్ని రంగులు ఉంటే అన్నీ వేసుకోండి, ఎంత మంచిగా ఉంటాయో. ఎర్రటి ఎరుపు, అదొక రకమైన పసుపు, అన్ని రకాల క్యాప్సికంలు ఎంత బాగుంటాయండి. అవన్నీ వేసుకోండి, మీ దగ్గర ఉంటే ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు. ఇది అసలు భలే ఉంటుంది, దీనికి ఒక ఫ్లేవర్ ఉంటుంది. కాకుండా ఇది కూడా కొంచెం బాగానే అందు అన్నింటిలోకి కలిసిపోతుంది అన్నమాట. ఇదండి క్యాప్సికమ్ తరిగేసాను. దీన్ని ఇప్పుడు నూనె వేసి ఉల్లిపాయలు క్యాప్సికమ్ మగ్గించేసుకుందాం. అది మగ్గించుకున్నాక అప్పుడు వచ్చి గ్రైండ్ చేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకున్నాను. కొంచెం ఉల్లిపాయను మనం గ్రైండ్ చేసుకునే అదంతా ముద్ద అంతా వేగాలి కాబట్టి ముందు ఒక చెంచా వేసాను, అవసరమైతే ఇంకా వేసుకుందాం. వేరుశనగపప్పు, కొబ్బరి, యాలక, లవంగ, దాల్చిన చెక్క, ఉప్పు ఉప్పు వేయాలి, కారం తగిన తగినంత ఉప్పు వేసుకోండి. వేసాను. ఏదో నూనె వేసాం కదా, నూనె కాగింది. ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగుతూ ఉంటాయి. ఈ లోపల మనం టమాటా కట్ చేసేసుకుందాం. చదివాను కదండి, అప్పుడు మీకు గుర్తుంటుంది. పూర్వం టీవీలో మొట్టమొదట్లో జెమినీలో పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తుండేవారు అనమాట. కమల, విమల, హైదరాబాద్ నుంచి రాజయ్య, రామయ్య, నీలయ్య అంటే అలా అన్ని డైమండ్స్ కోసం రాసుకునేవారేమో. అలా ఈరోజు పుట్టినరోజు చేసుకున్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు అంటూ చదువుతుండేవారు వచ్చిందన్నమాట. కానీ ఏదో ఒక రోజు తప్పకుండా నేను చెప్పాలి, మీరు పెట్టినప్పుడు దానికి నేను తప్పకుండా మీ కామెంట్ పెట్టినప్పుడు నేను తప్పకుండా దానికి జవాబు ఇస్తున్నాను. కానీ నాకు అది సరిపోలేదండి. ఇంతలా ప్రోత్సహిస్తున్న వాళ్ళని అప్పుడే అక్కడ మీకు ఒక మెసేజ్ పెట్టిస్తే నాకు సరిపోలేదు అనిపించింది. దొడ్డమ్మ కూతురు, తనకి బ్రహ్మాండంగా వంటలు వచ్చు, రాని వంట లేదు, చాలా చాలా బాగా చేస్తుంది. కానీ నేను ఏం చేసినా పాపం ఎంతో ప్రేమగా బాగా చేసావని వెంటనే మెసేజ్ పెడుతుంది. Thank you బానక్క. మీ అందరికీ అన్నీ వచ్చినా మళ్ళీ ఏదో కొత్తగా నేను ఏదో చెప్పిస్తున్నట్టు నా మీద మీరు నన్ను ప్రోత్సహించడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. దానివల్లే ఓ ఏదైనా చేద్దాం, ఇవాళ ఎప్పుడు ఏం చేద్దాం అని చెప్పి ఒక ఉత్సాహం అన్నమాట. కొంచెం ఇవి వేగిన తర్వాత క్యాప్సికమ్ వేసేసుకుందాం. అది వేగి అంత వేగిన తర్వాత అప్పుడు ఈ ఉల్లిపాయలు అంత నల్లగా వేగక్కర్లేదు, దీంతో పాటు వేగుతాయి కాబట్టి. ఇదిగో ఎంత ఇది ఎంత రుచి, ఎంత కమ్మటి వాసన వస్తుందంటే సగం కూర అప్పుడే అయిపోయిన మసాలా వాసన, ఆ గుమగుమ, అంటే మంచి కొబ్బరి పల్లి ఉంటే ఇంకా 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 అంతకన్నా మించింది ఏముంది. దానికి రెండు యాలకులు తగిలిస్తే మొత్తం అంతా వచ్చేసింది రుచి. మనం వేసుకున్న ఇది ఈ రుబ్బుకున్నదంతా వేసానండి. నీళ్లు తర్వాత వేసుకుందాం. ఇది కొంచెం వేగిన తర్వాత అన్నీ వేసేద్దాం. ఈ ముద్దంతా వేగాలంటే కొంచెం నూనె పడుతుంది. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. కాప్సికం జీడిపప్పు కాంబినేషన్ చాలా బాగా వస్తుందండి. అందుకని నీకు నాలుగు జీడిపప్పులు బద్దలుగా చేసి వేద్దామని ఇక్కడ పెట్టాను. అడుగంటకుండా కలుపుకుంటూ ఉండండి. ఇగో ఇవన్నీ కలిపి ఒకేసారి వేసుకోవచ్చు. ఈ క్యాప్సికమ్ తోటి ఈ జీడిపప్పు కూడా వేయచ్చు. భలే మంచి సువాసన వచ్చేస్తుంది నాకు కూర. జీడిపప్పు కొంచెం పలుకు ఇవి ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి, వాటిని బద్దలుగా చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా తినే చేసుకున్నారో లేదో, నేను ఇదివరకు ఒకసారి చేశాను. క్యాప్సికమ్ జీడిపప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది. జీడిపప్పు కొంచెం ముందే నానబెట్టేసుకుని అది క్యాప్సికమ్తో పాటు కూరలో వేస్తే చాలా బాగుంటుందండి. రుచికి రుచి, బలానికి బలం. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నేను దీన్ని వేగిపోయింది కదా, కొంచెం పచ్చి వాసన అంతా పోయింది కదా, ఇప్పుడు దీన్ని తీసి ప్లేట్లో పెట్టేస్తాను. మనం క్యాప్సికమ్ వేసేసుకుందాం. దీన్ని కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేయించి మళ్ళీ పక్కన పెట్టేసాను. అంటే ఇందులో ఉట్టికి క్యాప్సికమ్ కూడా కొంచెం మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత ఇప్పుడు అన్నీ కలిపి ఉడికితే బాగుంటుంది. మళ్ళీ ఇగో ఈ క్యాప్సికమ్ వేసుకోవడానికి ఇంకొక నా దగ్గర ఉండేది చిన్న చెంచాయే కదండి, అందుకని ఒక్క ఒకసారి రెండుసార్లు అవసరమైతే వేసుకున్నా ఏం పర్వాలేదు. నేను నేను కూడా ఒకప్పుడు నూనెలో మునిగి తేలేదాన్ని. చాలా ఏళ్ళ తర్వాత వండి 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 ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి కొంచెం నూనె తగ్గించి, అంటే చూసి వేయడం వచ్చింది అప్పుడైతే తగ్గించి, ఎప్పుడైనా ఇలా అవసరమైనప్పుడు ఇప్పుడు ఇలాంటి ఇలా చేసుకున్న ముద్ద వేగాలనుకోండి, పచ్చివాసన లేకుండా వేగాలంటే నూనె తప్పదు కదా, అందుకని ఇలాంటప్పుడు కొంచెం చెంచా పడుతుంది. ఇప్పుడు నేను ఈ క్యాప్సికము జీడిపప్పులు వేసేసాను. ఒక్క రెండు నిమిషాలు మగ్గాక మనం టమాటా కూడా వేసేసుకోవచ్చు.
వీటిలన్నింటికీ గాజు మూతలు ఇస్తాడండి. ప్రతి ప్యాన్లకి ఇంటి నిండా మూతలు ఎక్కువ. ఇవి కొన్నాళ్ళు అయ్యాక పాడైతే పడేస్తాం. ఇంటి నిండా మూతలే. నాకు ఆ మూతలు పెట్టి అవంతా తోవడం కంటే ప్లేస్ ఎక్కువ పట్టేస్తాయి. హాయిగా ఈ స్టీల్ కంచె ఇలా పెట్టుకోవడం నాకు ఇష్టం, సులువుగా ఉంటుంది అనిపిస్తుంది. ఇది పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు క్యాప్సికమ్ తొందరగానే మగ్గుతాయి. ఆ మగ్గగానే టమాటా వేసేసి ఈ వేయించింది వేసేసి మూత పెట్టేసుకుంటాం. ఇంకా ఐదు నిమిషాల్లో ఉడికిపోతుంది. ఈ మాత్రం మగ్గితే చాలండి. క్యాప్సికమ్ వేసేసాను. ఇప్పుడు కొంచెం పసుపు వేసేసి రుబ్బుకున్న ముద్ద చూడండి ఎంత బాగుందో. ఇది ఫ్రైడ్ రైస్ చాలా లైట్గా అసలు ఎక్కువ మసాలాలు వేయకుండా చేసుకుంటే జీరా రైస్ కానీ వాటితో ఈ కూర చాలా బాగుంటుందండి. దీంట్లో ఉన్న మసాలాతోటి ఆ ప్లెయిన్ రైస్ జీరా రైస్తో ట్రై చేయండి ఈసారి. ఇగో ఇది వేసేద్దాము. ఇది ఒక్క ఇది రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత అప్పుడు కొంచెం నీళ్ళు పోసి మూత పెట్టచ్చు. ఇగోనండి బాగా వేగింది, వేగిన వాసన కూడా వచ్చింది. మనం ఉల్లిపాయలు కూడా ఇందులో రుబ్బేసామనుకోండి, ఆ ఉల్లిపాయలు పచ్చి ముద్ద వేగడానికి చాలా టైం పట్టేస్తుంది. ఆ పచ్చి ముద్ద వేగడానికి టైం పట్టడమే కాకుండా ఆ నూనె ఎక్కువ వేసి వేయించాలి. దాన్ని నీళ్ళలో ఉడికిస్తే బాగుండదు. అందుకని నేనేం చేస్తానంటే ఉల్లిపాయలని వీలైనంత వరకు ఇలా వేయించేస్తాను. ఇగో ఇప్పుడు బాగా మా మగ్గింది. ఇంక కొంచెంసేపు ఉంటే మనం కొంచెం నీళ్లు పోసేసి దాన్ని మూత పెట్టేస్తే మనం కొంచెం ఈ మిగిలిన ఈ నీళ్లు పోసిద్దాం. ఇప్పుడు ఇది మళ్ళీ చక్కగా ఆ క్యాప్సికమ్ అంతా కూడా మగ్గిపోవాలి. ఇక ఉడికిందండి, కానీ ఇంకా కొంచెం మగ్గేలోపు ఏం చేస్తున్నానంటే కొంచెం పెరుగు వేస్తున్నాను, చిక్కటి పెరుగు. మీరు కూడా ఈసారి ప్రయత్నించండి. నీళ్లు పోసే బదులు ఈ కమ్మటి పెరుగు వేస్తే ఒక గరిటెడు చాలా బాగుంటుంది. కొంచెం క్యాప్సికమ్ ఇంకా ఉడకాలి. ఉడికిపోయి అయిపోయిందండి. స్టవ్ కట్టేస్తున్నాను, ఇందులోకి తీసేసుకో. క్యాప్సికమ్ జీడిపప్పు గుమ్మగుమ్మలాడిపోతున్న క్యాప్సికమ్ మసాలా కూర మీరు కూడా చేసుకుని చక్కగా చపాతీలు అన్నంలో అన్నింట్లో తినండి. ఎలా ఉందో మీకు నచ్చిందో చెప్పండి. మళ్ళీ ఇంకో వంటకంతో మీ ముందుంటాం.